సమాజంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని, నిరంతరం పనిచేస్తున్న జర్నలిస్టుల సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టు అధ్యక్షులు Anjibabu Andhra Pradesh union of working journalist 68వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తొలుత ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టు పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలపై తమ సంస్థ అలుపెరగని పోరాటం చేస్తోందన్నారు. జర్నలిస్టుల సంక్షేమానికి తగిన చర్యలు తీసుకోవాలని, వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో 38 రద్దు చేసి అందరికీ అక్రిడేషన్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. విశిష్ట అతిథి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కవి స్వాతి ప్రసాద్ మాట్లాడుతూ దేశంలోని అతిపెద్ద యూనియన్ ఏపీడబ్ల్యూజే అని పేర్కొన్నారు. జిల్లా అక్రిడేషన్ కమిటీ సభ్యులుగా దురాని శివనారాయణ రెడ్డిలను ప్రతిపాదించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ అధ్యక్షులు సాంబశివరావు, ఉపాధ్యక్షులు వీధి గోపీనాథ్, గోన సురేష్ కుమార్, ఎం ప్రకాష్, వీరప్రసాద్, నందిని, శ్రీకాంత్, వాసంశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మీడియా మిత్రులంటే మా మీడియా దగ్గర నుంచి కూడా మీడియా రంగంలో అనేక మంది మార్పులు రావడం జరిగింది ఆనాడు ఈనాడు. అయినప్పటికీ కూడా మీరు ఎంతో వ్యయప్రయాసం వచ్చి ఒక వార్త మీకు కవర్ చేయాలంటే మీరు పడే శ్రమ కానీ, మీరు పడే ఇబ్బందులు కానీ అందరికీ తెలుసు. ఎన్ని ఇబ్బందులు పడినా దానివల్ల మీకు వచ్చే రెమ్యూనరేషన్ అనేది అతి తక్కువ. ఆ నిజాయితీతో నిక్కచ్చిగా వార్త ఇచ్చే ఆత్మసంతృప్తి ముందు ఆ రెమ్యూనరేషన్ ఉండదు అనేది కూడా వాస్తవం. అటువంటి ఆత్మసంతృప్తి కోసం మీరు అందరూ పనిచేయడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ అటువంటి ఆత్మసంతృప్తి పొందే సమయంలో మీరు దానివల్ల పడే ఇబ్బందులు కూడా అనేక రకమైన బ్లాక్మెయిల్స్ కానీ, ఇంకొక విధంగా కానీ, ఇంకొక విధంగా కానీ వాళ్ళందరినీ భయపెట్టే పరిస్థితి వస్తారు. అటువంటి వాటికి ఎదురు తిరిగి నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా మీరు వార్తా శాఖ చేయడమే కాకుండా వాటిని చేయడం జరుగుతూ ఉంది. అటువంటి నేపథ్యంలో ఈరోజు అద్భుతంగా పనిచేయడం జరుగుతూ ఉంది. కలకాలం కొనసాగాలి. అదేవిధంగా ముఖ్యంగా మీడియా రంగంలో చూసినప్పుడు సీనియర్స్ వార్తలు రాయడంలో కానీ, లేదా ఒక అనాలిసిస్ రాయడంలో కానీ, లేకపోతే విశ్లేషణ విషయంలో కానీ అత్యద్భుతంగా ఉండే ప్రక్రియ నుంచి కూడా స్థానికంగా కొంత లోటు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా సీనియర్స్ నేను కోరుకునేది ఏంటంటే, ఇవాళ యువత అనేక మంది ఈ రంగంలో వస్తూ ఉన్నారు. వారికి సరైన విధానంలో తర్ఫీదు ఇవ్వడం కూడా చాలా మంచిది.
మీ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో అటువంటి తర్ఫీదు కార్యక్రమాలు, శిక్షణా కార్యక్రమాలు కూడా ఇచ్చినట్టయితే నూతనంగా ఈ రంగంలో వచ్చిన వారు ఏ విధమైన విధానంలో విశ్లేషణ చేయాలి, ఏ విధమైన విధానంలో వార్తలు రాయాలని కూడా సంపూర్ణమైన ఒక అవగాహన చేసుకున్న తద్వారా అత్యద్భుతమైన ఆర్టికల్స్ కానీ కూడా ఫీల్ అవుతాం. ఇటీవల కాలంలో మా దగ్గర కూడా నేను చెప్పాను, మేము ఏదైతే సోషల్ మీడియాలో ఒక చిన్న స్క్రిప్ట్ రాసి మేము అటెండ్ అయిన ప్రోగ్రామ్స్ పెడితే కొంతమంది సేమ్ యాజ్ it is అది మాత్రమే కాపీ చేస్తూ ఉన్నారు. కూడా మా పిఏ ఏదైతే పొరపాటు టైప్ చేస్తే ఆ పొరపాటు కూడా యాజ్ it is ఆ ప్రింట్లో వచ్చేస్తా ఉన్నాయి. అది అటువంటివి కొంచెం శిక్షణ ఇవ్వడం ద్వారా అటువంటి వాటి నుంచి బయటపడవచ్చు. ఏదేమైనా మరి వాళ్ళ తెలుసుకుని సన్మానించే భాగ్యం అందజేసిన వెంకటరావు గారికి, అదేవిధంగా ప్రధాని గారికి, మిగిలిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మనసాగింగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.